ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గూడూరు ఎరిక్షన్ బాబు సహకారంతో ఏపీ ఎస్ఎస్డిసి ఆధ్వర్యంలో దోర్నాలలో జాబ్ మేళా. ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల ఈ రోజు ఉదయం 11 గంటలకు దోర్నాల పట్టణంలోని భ్రమరాంబ మల్లికార్జున డిగ్రీ కళాశాలలో జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో 600కు పైగా ఉద్యోగాలతో 10కి పైగా కంపెనీలతో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు సహకారంతో ఏర్పాటు చేసిన జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి రాష్ట్ర అభివృద్ధి, పేద ప్రజల సంక్షేమం, నిరుద్యోగ సంక్షేమ కార్యక్రమాలు తపన తప్ప వేరే తపన లేదని, చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని, ఉద్యోగ అవకాశాలు కల్పిద్దామని, ప్రపంచంలోనే పేరు పొందినటువంటి కంపెనీలు మన ఆంధ్రప్రదేశ్ కి వస్తున్నాయని, ఈ రోజు 10 కంపెనీలు వచ్చాయని అన్నది ముఖ్యం కాదు, నిరుద్యోగులుగా వచ్చిన మీరు ఉద్యోగులుగా వెళ్లాలని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారి భట్టు, విద్యా సంస్థ అధినేత భట్టు రమణారెడ్డి, భట్టు సుధాకర్ రెడ్డి, ఎంఈఓ బి మస్తాన్ నాయక్, తెలుగుదేశం కన్వీనర్ ఏరువ మల్లికార్జున్ రెడ్డి, జనసేన కన్వీనర్ కేతి వెంకటమురళి, మాజీ జెడ్పీటీసీ జంగిలి పిచ్చయ్య, దొడ్డ శేషాద్రి, ఈదర మల్లయ్య, సంటి నిరుద్యోగులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మరి ముఖ్యంగా జాబ్ మేళాలో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి వివిధ కంపెనీల నుంచి వచ్చేసినటువంటి గౌరవ హెచ్ఆర్డి ఇళ్ళ పెద్దలందరికీ, అదేవిధంగా ఇక కొద్ది గంటల్లో వారి యొక్క ప్రతిభ పాటవాల్ని కంపెనీల ముందు ప్రవేశపెట్టి ఉద్యోగాలకు చేరుతున్నటువంటి స్టూడెంట్స్, అదేవిధంగా నిరుద్యోగులందరూ కూడా.